Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే పూజారి ఆనంది మాట్లాడుకునే మాటలు చాటుగా విన్న సునంద అయితే ఇక ఆనంది ఎవరో కాదు, జ్యోతి కన్న కూతురు అనే నిజం తెలుసుకొని జ్యోతికి రిటర్న్ గిఫ్ట్గా తన కన్న కూతురు ఆనంది అని చెప్పి ఆనందిని జ్యోతిని కలపబోతుంది సునంద అయితే ఈరోజు. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూజారి అయితే ఈరోజు ఆనంది దగ్గరికి వస్తాడు. ఇక ఆనందితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఎవ్వరు లేరు కదా, ఇక ఇప్పుడే సరైన సమయం ఇక ఆనందితో మాట్లాడడానికి అని చెప్పి పూజారి అయితే ఆనందితో, అమ్మ ఆనంది, మీ అమ్మ పద్మమ్మ సింహాద్రి నీ జాతకం గురించి ఒక రోజు నన్ను అడిగారమ్మా. ఇక వీలు చూసుకొని వచ్చి నీ జాతకంలో ఏమైనా దోషాలున్నాయా, ఇక నీకు ఎలాంటి దోషం ఉందని చెప్పి ఆ దోషాన్ని నివారించడానికి వాళ్ళు పూజలు పునస్కారాలు చేస్తామంటున్నారమ్మా. అలా చేయాల్సింది నీ సొంత కన్న తల్లిదండ్రులేనమ్మా, కానీ నిన్ను పెంచిన అమ్మా నాన్నలు కాదు. ఈ నిజం మీ తల్లిదండ్రులకు చెప్పాలనుకుంటున్నానమ్మా. ఇక పద్మమ్మ సింహాద్రికి నువ్వు వాళ్ళ కన్న కూతురువు కాదు, జ్యోతమ్మ సూర్యబాబే మీ కన్న కూతురు అనే నిజం పద్మమ్మ సింహాద్రి వాళ్లకు చెప్పేస్తానమ్మా. ఒకసారి ఈ విషయం నీతో మాట్లాడి తర్వాత చెప్దామని ఇక నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానమ్మా అని ఇక పూజారి అయితే ఆనందితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ చాటుగా వచ్చి మాట్లాడుకుంటూ ఉండగా ఇక ఇంట్లో ఉన్న సునంద అయితే ఇలా వచ్చి వింటూ ఉంటుంది. ఏంటి ఈ పూజారికి ఆనందికి ఏంటి ఇలా చాటుగా వచ్చి మాట్లాడుకుంటున్నారు, దేని గురించి అని ఇక ఇలా చాటుగా వచ్చి సునంద అయితే వీళ్ళ మాటలు మొత్తం వినేస్తుంది. అప్పుడే ఇక సునందకైతే అర్థమైపోతుంది, అంటే ఆనంది జ్యోతమ్మ కన్న కూతురా, జీవన ఇక జ్యోతి కూతురు కాదా అని ఇక నిజం తెలుసుకుంటుంది ఈ రోజైతే సునంద. ఇక అప్పుడే వెంటనే నేను ఈ విషయం ఇక జ్యోతికి చెప్పాలి. జ్యోతి చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది, ఇన్నాళ్ళు ఈ విషయం జ్యోతికి కూడా తెలియదు కదా, ఇక ఎందుకు మరి ఆనంది పూజారి ఈ విషయం ఎవరికి చెప్పకుండా వాళ్ళలోనే దాచుకుంటున్నారు అని ఇక ఇలా అనుమానంతో సునంద అయితే ఇక నిజం తెలుసుకున్నందుకు సంతోషంగా ఉంటుంది. పద్మమ్మ సింహాద్రి వాళ్ళకు కూడా తెలియదు, ఎలాగైనా వాళ్ళకు కూడా నిజం తెలిసేటట్లు చేసి ఇక జ్యోతమ్మకు ఆనందిని తన కన్న కూతురని ఇక సంతోషాన్ని కలిగించాలి జ్యోతికని సునంద అయితే నిర్ణయం తీసుకుంటుంది. వీళ్ళ మాటలు విని వెంటనే ఇక తను ఏమీ తెలియనట్టు హాల్లో కూర్చుంటుంది. ఇలా పూజారితో ఆనంది మాట్లాడి పూజారి తాతను పంపించేసి వస్తూ ఉంటుంది. ఏంటి ఆనంది, పూజారి వెళ్ళిపోయాడా, ఏం మాట్లాడాడు అనిక ఏమీ తెలియనట్టు సునంద అయితే ఆనందిని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే, ఏం లేదత్తయ్య, పూజారి తాత నన్ను చూడడానికని వచ్చాడు, నన్ను చూడక చాలా రోజులవుతుందంట, అందుకే ఇక నన్ను చూడ్డానికి వచ్చాడు, మాట్లాడేసి వస్తున్నానత్తయ్య అని ఇక అబద్ధం చెప్తుంది ఆనంది అయితే తన అత్తయ్యకు. అసలు ఎందుకు వీళ్ళు నిజాన్ని దాస్తున్నారో తెలుసుకోవాలి. ఆనంది చెప్పటం లేదు. ఇక నేను పద్మమ్మ సింహాద్రి ద్వారా నిజాలన్నీ తెలుసుకోవాలని చెప్పి సునంద అయితే నేరుగా ఇక పద్మమ్మ సింహాద్రి ఇంటికి వెళ్తుంది. ఇలా ఇక వాళ్ళను గట్టిగా అడుగుతుంది, అసలు ఆనంది మీ కన్న కూతురు కాదు, ఎవరి కూతురు అనేది మీకు తెలుసా అని ఇక సునంద అడగడంతో ఇక వాళ్ళైతే షాక్ అవుతారు. ఏంటమ్మా ఈరోజు ఇలా విచిత్రంగా అడుగుతున్నావు, ఆనంది ఇక మేము పెంచుకున్న కూతురే, ఇక వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో ఆనందికి కానీ మాకు కానీ ఎవ్వరికీ తెలియదమ్మా అని పద్మమ్మ అయితే సునందతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో ఆనందికి తెలుసు, కానీ మీకు చెప్పడం లేదు. ఈరోజు ఎలాగైనా ఆనంది ద్వారానే మనం నిజం తెలుసుకోవాలి, ఆనందికి పూజారికి తెలుసు అని ఇక సునంద ఇలా అంటూ ఉంటుంది. మనం వెంటనే ఆనంది జాతకం గురించి పూజారి దగ్గరికి వెళ్దాం. ఆనంది జాతకం ఎలా ఉంది, ఏమైనా దోషాలు ఉన్నాయా, తన జీవితంలో ఎప్పుడు కష్టాలు పోవటం లేదు, మళ్ళీ భర్త విషయంలో కూడా ఇలా దివ్య అడ్డుగా వస్తుంది, ఇక దివ్య ఏమైనా వాళ్ళ సంసార జీవితంలో అడ్డుగా వస్తుందా, ఎలాగైనా మనం తెలుసుకోవాలి. ఆనంది జాతకం గురించి తెలుసుకుంటే ఆనంది తల్లిదండ్రులు ఎవరో కూడా మనం తెలుసుకోవచ్చు. ఇక ఆ విషయం పూజారికి తెలుసని నాకు తెలుసు, పదండి ఇప్పుడే మీకు పూజారి ద్వారా ఆనంది తల్లిదండ్రులు ఎవరో మీకు నిరూపిస్తాను అనిక ఇలా పద్మమ్మను సింహాద్రిని సునంద అయితే ఇలా ఇక గుడికి పూజారి దగ్గరికి తీసుకెళ్తుంది. ఇక వాళ్ళను చూసిన పూజారి అయితే ఏంటి సునంద మేడం గారు వీళ్ళని తీసుకొని గుడికి వస్తున్నారు అనిక ఇలా పూజారి అయితే షాక్లో ఉంటారు. అప్పుడే ఇక ఏంటమ్మా ఇలా వచ్చారు, దేని గురించి అనిక పూజారి వీళ్ళను అడుగుతూ ఉండగా ఆనంది జాతకం గురించి చెప్పాలి. ఒక్కసారి ఆనంది పుట్టినరోజు మీకు తెలుసని చెప్పారు కదా, ఇక ఆ పుట్టినరోజును బట్టి తన జీవితంలో ఏమేమి జరగబోతున్నాయి, ఏమేమి కష్టాలున్నాయి, ఏమైనా దోషాలు ఉన్నాయా, ఆ దోషానికి పరిహారం ఏం చేయాలి, అవన్నీ మేము తెలుసుకోవాలని వచ్చాము పూజారి. ఇక నువ్వు ఏం చెప్తావో విందామని నీ దగ్గరికి వచ్చాము. ఎలాగైనా మా ఆనంది జీవితం బాగుండాలి, సంతోషంగా ఉండాలి. ఇప్పుడు భార్యాభర్తలు కూడా కలిసి ఉండటం లేదు. వాళ్ళకు 2 సార్లు శోభన ముహూర్తం పెట్టినా కూడా వాళ్లకు శోభనం జరగలేదు. అంటే ఏదో దోషం ఉంది ఆనంది ఆదిత్య జీవితంలో, వాళ్ళ జాతకంలో అని ఇక నీ దగ్గరికి వచ్చాము. ఆనంది జాతకంతో పాటు ఆదిత్య జాతకం కూడా తెలుసుకోవాలని నేను వచ్చాను. వాళ్ళు ఆనంది జాతకం గురించి అడగడానికి వచ్చారు అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక పూజారికైతే చాలా భయం వేస్తుంది. ఇప్పుడు నిజం బయటపడేలా ఉంది, ఆనంది నిజం చెప్పొద్దని చెప్తుంది. ఇప్పుడు ఎలా చెప్పకపోతే నేను ఇక తన జాతకం గురించి పూర్తిగా పద్మమ్మ వాళ్ళకు ఎలా చెప్పాలి అని ఇక ఆలోచిస్తూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక ముందుగానే నిజం తెలుసుకున్న సునంద అయితే, ఏంటి పూజారి ఆలోచిస్తున్నావు, ఇక నీకు తెలుసని చెప్పావు కదా ఇక ఆనంది పుట్టిన డేటు, దాన్ని బట్టి ఇక నువ్వు జాతకం చెప్పేసేయ్ అని ఇక ఇలా సునంద బలవంతం చేస్తూ ఉంటుంది పూజారినైతే. ఇక పూజారి అయితే సరేనమ్మా చెప్తాను, ఆనంది జీవితంలో కష్టాలు చాలా ఉన్నాయి, ఇంకా కూడా తన భర్త విషయంలో కూడా చాలా కష్టాలు పడాల్సి ఉంది. కాబట్టి ఇక తనకు ఒక దోషం ఉంది, ఆ దోషం తన కన్న తల్లిదండ్రులు మాత్రమే తీర్చాలి. మీరు తనను కనలేదు కదా, మీరు ఆ కష్టాలు తీర్చలేరు, దానికి తగిన విధంగా తల్లిదండ్రులు మాత్రమే చెయ్యగలరు పూజ అని ఇలా చెప్తూ ఉంటాడు పూజారి అయితే. మరి ఇక వాళ్ళ తల్లిదండ్రులు ఎవరనేది మనకు ఎవ్వరికీ తెలియదు కదా పూజారి, ఎలా మరి ఆనంది జాతకంలో దోషం పోవాలంటే పెంచిన తల్లిదండ్రులుగా మేమేం చెయ్యలేమా ఆనంది సంతోషంగా ఉండడం కోసం అని ఇక పద్మమ్మ సింహాద్రి అడుగుతూ ఉండగా అప్పుడే ఇక పూజారి అయితే లేదమ్మా, దీనికి ఇక కేవలం జ్యోతమ్మ సూర్యబాబు మాత్రమే ఇక ఆనంది జాతకంలో దోషం పోగొట్టాలి అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. ఆ మాటలు విన్న పద్మమ్మ సింహాద్రి ఇక సునంద షాక్ అవుతారు. ఇక ఇప్పుడు చెప్పాడు పూజారి నిజం ఏంటి, జ్యోతమ్మ సూర్యబాబు ఆనంది కన్న తల్లిదండ్రులా అని ఇక సునంద అంటూ ఉండగా, అవునమ్మా ఈ విషయం మీతో చెప్పొద్దని ఆనంది చెప్పింది. ఎందుకంటే తన ఫ్రెండ్ జీవన బాగుండడం కోసం, తను సంతోషంగా ఉండడం కోసం, తను ఎప్పటికీ ఈ ఇంట్లోనే వారసురాలుగా ఉండాలని చెప్పి తన ఫ్రెండ్ కోసం తను ఈ నిజాన్ని అందరి ముందు దాచిపెట్టింది. ఎప్పటికీ తెలియకూడదు, ఇక తెలిస్తే నన్ను మహారాణిలాగా చూసుకుంటారు, జీవనను బాగా చూసుకోరని చెప్పి జీవన సంతోషంగా ఉండాలని చెప్పి ఈ నిజాన్ని ఆనంది దాచిందమ్మా. కానీ ఆనంది జాతకంలో దోషముంది. ఈ నిజం నేను ఇక జ్యోతమ్మకు సూర్యబాబుకు చెప్పి తనకు జాతకంలో ఉన్న దోషం తొలగిస్తానని ఆనందితో చాలాసార్లు మాట్లాడాను. అయినా కూడా ఆనంది వినిపించుకోలేదు. నేను ఎన్ని కష్టాలైనా పడతాను, నా అమ్మా నాన్నలు సంతోషంగా చూసుకుంటాను, కానీ జీవన అసలైన జీవన కాదని అమ్మా నాన్నలకు చెప్పొద్దు పూజారి అని ఇక ఇలా నాతో మాట తీసుకుంది ఆనంది అని ఈ రోజైతే సునందకు పద్మమ్మకు సింహాద్రికైతే ఇక ఆనంది జ్యోతి కన్న కూతురు అనే నిజం పూజారి చెప్పేస్తాడు. అప్పుడే సునంద అయితే అవునా, ఇక ఆనంది జాతకం గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, ఒక్కసారి ఆనంది పుట్టిన తేదీ ఆనంది జాతకం నాకు చూపించు అని సునంద పూజారిని అడగడంతో అప్పుడే ఇక పూజారి అయితే ఆనంది జాతకం గురించి ఒక పేపర్ మీద అన్నీ రాస్తాడు. అది ఇక సునందకు చూపిస్తాడు. అది చూసిన ఇక సునంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆనంది జాతకంలో ఇన్ని దోషాలున్నాయా, ఈ దోషాలన్నింటినీ భరిస్తూ తను ఇలా కష్టాలతో ముందుకు వస్తుంది. తన అమ్మా నాన్నలతో ఇలా పూజలు చేయిస్తే ఈ దోషం పోతుందని తెలిసినా కూడా నిజం చెప్పకుండా ఇక ఇలా చేస్తుందా నా కోడలు ఆనంది అనిక ఈ రోజైతే ఆనంది గురించి నిజం తెలుసుకొని ఎలాగైనా ఇక ఆనందికి తన కన్న తల్లిదండ్రులు పరిచయం చేస్తాను, ఇక వాళ్లకు నిజం చెప్తాను. జ్యోతికి సూర్యబాబుకు ఆనందినే తన కన్న కూతురు అనే నిజం తెలిస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇప్పుడే నేను వెళ్ళి వాళ్లకు నిజం చెప్పి తన కూతురు జాతకంలో ఉన్న దోషాన్ని తొలగిస్తాను. ఇక ఆనంది ఆదిత్య ఎప్పటికీ కలిసి ఉండేలా చేస్తాను. ఇక ఆనంది జాతకంలో ఇలా దోషం ఉంది కాబట్టే ఇక ఇలా అలేఖ్య ఇక వాళ్ళిద్దరి జీవితంలో అడ్డుగా వస్తుంది. ఇక జాతకంలో దోషం లేకుండా ఉంటే వాళ్ళు హ్యాపీగా కలిసిపోతారు. ఇక ఇప్పుడు ఈ నిజం నేను తెలుసుకోవడం చాలా మంచిదైందని చెప్పి ఇక సునంద అయితే వెంటనే ఇక ఈ నిజం పద్మమ్మకు, సింహాద్రికి, సునందకు తెలిసింది కదా, ఇక జ్యోతికి చెప్పడానికి బయలుదేరుతారు. ఇక పూజారి అయితే నేను ఈరోజు చెప్పకూడని విషయం అందరికీ చెప్పేశాను. ఆనంది ఇప్పుడు ఎలా ఫీల్ అవుతుందో, నన్ను అపార్థం చేసుకుంటుందా, ఇక ఏం చేస్తుందో ఏమో ఆనందని ఇక భయపడుతూ ఉంటాడు పూజారి అయితే. ఇక ముందుగా ఆనంది దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే, అమ్మ ఆనంది, ఎందుకమ్మా మమ్మల్ని అందరినీ ఇంత మోసం చేశావు? నీ జాతకంలో దోషముందని పూజారి చెప్పాడు కదా, అయినా కూడా ఎవ్వరికి చెప్పకుండా ఇక ఆ దోషాన్ని ఇక నువ్వే ఇలా అనుభవిస్తున్నావు. నీ కన్న తల్లిదండ్రులు ఆ దోషం తొలగించడానికి ఒక పూజ చేయాలని పూజారి నీకు చెప్పాడంట. ఆ విషయం మరి మాకెందుకు చెప్పలేదమ్మా నిన్న పూజారి చెప్తే అనిక అంటూ ఉంటుంది సునంద అయితే ఆనందితో. ఆ మాటలు విని ఆనంది అయితే షాక్ అవుతుంది. అత్తయ్యకు ఎలా తెలిసింది పూజారి తాత చెప్పిన విషయం అనిక ఇలా చూస్తూ ఉండగా, నేను పూజారి నువ్వు మాట్లాడుకునే మాటలు అన్నీ వినేశానమ్మా. అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రి దగ్గరికి వెళ్ళి ఇక నీ కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవడానికి వెళ్ళాను. వాళ్ళకు కూడా తెలియదని తెలుసుకొని అందరం కలిసి ఇక పూజారి దగ్గరికి వెళ్ళాము. అప్పుడే ఇక నీ జాతకం గురించి అడిగాము. ఇక పూజారి ఇక నువ్వే జ్యోతమ్మ అసలైన కూతురు జీవన అని ఈరోజు మాకు నిజం చెప్పాడమ్మా.
జ్యోతమ్మ
ఇక సూర్యబాబుతో ఇక ఒక పూజ చేయిస్తే నీ జాతకంలో దోషం పోతుందని పూజారి చెప్పాడమ్మా. ఖచ్చితంగా ఆ పూజ జరిపిస్తామమ్మా, వాళ్లకు నిజం చెప్పాలి ముందు అని ఇలా సునంద అయితే ముందు ఆనంది దగ్గరికి వచ్చి ఆనందికి నిజం చెప్తుంది. అప్పుడే ఇక ఆనంది అయితే వద్దత్తయ్య, ఇక అసలైన జీవనను నేనే అని తెలిస్తే పాపం జీవన పరిస్థితి ఘోరంగా ఉంటుంది. తను నేను జీవనగా నటించమని తీసుకురాగానే నాతో పాటు వచ్చేసింది. తనకిప్పుడు అన్యాయం జరిగితే ఎలా అత్తయ్య, తను ఎప్పటికీ ఇలా కోటీశ్వరాలుగానే ఉండాలి. ఇక నా ఫ్రెండుని అన్యాయం చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను ఇలా పేదరికంగా ఉంటూ తనని మాత్రం హోదాలో ఉంచాలనుకున్నాను. అందుకే ఈ నిజం ఎవరికీ చెప్పకుండా పూజారి తాత నోరు కట్టిపడేశాను. ఇప్పుడు ఇక నిజమేంటో అందరికీ తెలిసింది. ఈ విషయం జ్యోతమ్మకు సూర్యబాబుకు తెలిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ పాపం జీవన పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆలోచిస్తున్నాను అత్తయ్య.
ఎప్పటికైనా ఈ నిజం తెలిసేదే, కానీ ఇంత తొందరలో తెలిస్తే బాగుండదు అని ఆనంది అయితే సునందతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే నువ్వు ఆ జీవన గురించి ఇంత మంచిగా ఆలోచిస్తున్నావు, కానీ ఆ జీవన మాత్రం నిన్ను ఆదిత్యను విడగొట్టాలని ఆ దివ్యను అడ్డుగా పెట్టుకొని ఎన్ని కుట్రలు చేస్తుందో నీకు తెలుసా? ఇక జీవనకు నువ్వంటే చాలా కోపం అమ్మా, ఇక నిన్ను ఇంకా కిందికి తొక్కేయాలని చూస్తుంది, కానీ నీ మంచితనమే నిన్ను కాపాడుకుంటూ అందరి దృష్టిలో నువ్వు ఒక దేవతలా ఉంటున్నావు. తనకు అందరూ ఉన్న అనాథలా ఉంది, నీకు ఎవ్వరు లేకున్నా నీ చుట్టూ ఈ ప్రపంచమంతా ఉన్నంత హ్యాపీగా ఉన్నావమ్మా నువ్వు. కాబట్టి ఇక నువ్వు జ్యోతమ్మ కన్న కూతురు అని తెలిస్తే జ్యోతి చాలా హ్యాపీనెస్గా ఫీల్ అవుతుంది. ఇక జ్యోతికి నిన్ను తన కన్న కూతురుగా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నానమ్మా రిటర్న్గా అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే నిజం తెలిస్తే ఎలా ఫీల్ అవుతుందో ఏమో జీవన ఇందుమతి, వాళ్ళు కావాలనే ఇక ఆస్తి కోసమే ఇదంతా నాటకమాడుతున్నారు, వాళ్లకు నేనంటే ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ మా ఆస్తిని మా కుటుంబాన్ని నేను కాపాడుకుంటూ జీవనను కూడా ఇలా తక్కువ చేయకుండా హోదాలో ఉంచాలనుకున్నాను, కానీ నిజం తొందరలోనే తెలిసిపోయింది. ఇక జ్యోతమ్మ జీవన చెంప పగలగొడుతుంది. జీవన నా మీద పెంచుకున్న కోపానికి జ్యోతమ్మకు జీవన అంటే అస్సలు నచ్చదు. ఇంకా నేనే తన కన్న కూతురని తెలిస్తే ఇక జీవనని ఎలా చూస్తుందో ఏమో మా అమ్మ జ్యోతమ్మ అని ఇక జీవన గురించే ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఏది ఏమైనా సరే ఈరోజే మనం జ్యోతి ఇంటికి వెళ్తున్నాము, నిన్ను తన కన్న కూతురుగా ఇక నువ్వే తన కన్న కూతురు అని చెప్పి తనకు గిఫ్ట్గా నిన్ను ప్రసాదించబోతున్నాను, అంతే. ఇక నువ్వేం చెప్పినా నేను వినను ఆనంది, ఒక అత్తగారిగా నేను నీకు ఆర్డర్ వేస్తున్నాను, ఇక నువ్వు నాకు ఎదురు చెప్పొద్దని చెప్పి సునంద అయితే ఇలా అంటూ ఉంటుంది ఆనందిని. అప్పుడే ఇక ఆనంది కూడా ఏం మాట్లాడలేకపోతుంది, ఎందుకంటే నిజాలేంటో అన్నీ తెలుసుకున్నారు. నా జాతకంలో దోషం పోగొట్టాలని ఇక అత్తయ్య, మా అమ్మ పద్మమ్మ, సింహాద్రి అందరూ ఆలోచిస్తున్నారు. ఇక నాకు ఆదిత్యకు మధ్య ఎలాంటి దుష్టగ్రహాలు పనిచేయకుండా ఇక మేము సంతోషంగా ఉండాలని మా అమ్మా నాన్నలతో కలిసి పూజ చేయించాలని పూజారి చెప్పాడు. కాబట్టి ఈ పూజ వల్లైనా మేమిద్దరం సంతోషంగా ఉంటామేమో, ఇక దివ్య కూడా మంచిగా కోలుకుంటుందేమో, మా ఇద్దరి మధ్య ఆటంకం రాకుండా ఉంటుందేమో అని చెప్పి ఇక ఆనంది కూడా సరే అత్తయ్య మీరు చెప్పినట్టే వింటాను, మనం రేపు వెళ్ళి మా జ్యోతమ్మకు నిజం చెప్తాం సరేనా అని ఇక ఇలా ఆనంది సునందతో అంటూ ఉంటుంది. ఇక సునంద కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. నువ్వు జ్యోతమ్మ అసలైన కూతురు అని తెలిసాక నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను ఆనంది. ఇక జీవన ఆ జ్యోతికి అస్సలు సెట్ కాలే, జీవన మైండ్ సెట్టే వేరు, ఇక జ్యోతికి నీకు మాత్రమే పోలికలు ఉన్నాయి. అప్ప నుండి కూడా నేను ఇలాగే అనుకునేదాన్ని, వీళ్ళిద్దరూ తల్లి కూతురులా ఎందుకు పుట్టలేదు, వీళ్ళు అచ్చం కూడా తల్లి కూతుర్లలాగే ఉంటారు అని నేను నా మనసులో అనుకునేదాన్నమ్మా, కానీ నిజంగానే మీరు తల్లి కూతుర్లని నేను గ్రహించలేకపోయాను అని ఇక సునంద అయితే ఈరోజు ఆనందితో అంటూ ఉంటుంది.
ఇక శశికాంత్ కూడా ఈ విషయం తెలుసుకొని ఫుల్ హ్యాపీ అవుతాడు. ఇక మా ఆనంది ఒక పెద్ద లాయర్ కూతురా, ఇక తను కూడా పెద్ద హోదాలో ఇక తన అమ్మలాగే ఇలా పై లెవెల్లో ఉంటుందని చెప్పి ఇక జ్యోతి కన్న కూతురు ఆనంది అని తెలుసుకొని ఇలా సునంద శశికాంత్ అయితే ఫుల్ హ్యాపీ. పద ఆనంది, ఇప్పుడే వెళ్ళి ఈ నిజాన్ని ఇక జ్యోతికి చెప్పాలి, జ్యోతి కళ్ళల్లో సంతోషాన్ని చూడాలని ఉంది అని ఇక రేపు కాదు ఇప్పుడే వెళ్ళి నిజం చెప్పాలని ఆనందిని తీసుకొని ఇక సునంద శశికాంత్ అయితే జ్యోతి ఇంటికి వస్తారు. ఇక సునంద ఆనందిని తీసుకొని రావడంతో ఇక జ్యోతి అయితే షాక్ అవుతుంది. ఏంటి సునంద ఇలా ఎంట్రీ ఇచ్చారు, అసలు ఏం జరిగి ఉంటుంది, ఇంత సంతోషంగా ఉన్నారు వీళ్ళు అని ఇక జ్యోతి అయితే షాక్లో ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పాను కదా జ్యోతి, నీ ఇంటికి వచ్చే నీకు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను, అందుకే ఇలా వచ్చాను, ఇదిగో నీకు గిఫ్ట్, ఇక ఆనందినే నీకు గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను అని ఇక సునంద అంటూ ఉండగా ఇక జ్యోతికైతే అర్థం కాదు. ఏంటి సునంద గారు ఆనందిని నాకు గిఫ్ట్గా ఇవ్వడం ఏంటి, ఆనంది ఎప్పుడు నా పక్కనే ఉంటుంది అని ఇక ఇలా నవ్వుకుంటూ అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక సునంద అయితే నేను ఒక నిజం తెలుసుకున్నాను జ్యోతి, ఆనంది ఎవరో కాదు, నీ అసలైన కూతురు ఈ ఆనందినే జీవన, ఇక జీవనగా ఉంటున్న జీవన నీ కన్న కూతురు కాదు జ్యోతి అని ఇక ఈ రోజైతే గుండె పగిలే నిజం చెప్తుంది సునంద అయితే జ్యోతికి. అది విన్న జ్యోతి అయితే షాక్ అవుతుంది. ఏంటి సునంద గారు ఏం మాట్లాడుతున్నారు, ఆనంది నా కన్న కూతురు జీవన, ఇక జీవన నకిలీ జీవన అని ఇక అంటూ ఉండగా అవును జ్యోతి, ఇక పూజారి ఆనంది మాట్లాడుకునే మాటలు నేను చాటుగా విని నిజాలన్నీ తెలుసుకున్నాను. ఇక పద్మమ్మ సింహాద్రి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల గురించి అడిగాను, వాళ్ళకు కూడా తెలియదని చెప్పారు. అప్పుడే ఇక ఆనంది జాతకం గురించి తెలుసుకోవాలని చెప్పి పూజారి దగ్గరికి వెళ్ళడంతో పూజారి నిజాలన్నీ బయటపెట్టాడు. ఆనంది జాతకంలో దోషం ఉందని తెలుసుకున్నాను జ్యోతి, అది నువ్వు సూర్య ఇద్దరు కలిసి పూజ చేస్తేనే నీ కన్న కూతురు జాతకంలో దోషం పోతుందని పూజారి చెప్పారు. అందుకే ఈ నిజం మీకు చెప్పడం అవసరమని ఇప్పుడే వచ్చి ఇక ఈ నిజం మీకు చెప్పేశాము. దాంతోపాటు ఇక నీకు సంతోషాన్ని కలిగించే ఇక రిటర్న్ గిఫ్ట్గా ఆనందిని కన్న కూతురు అని చెప్పాలని నేను ఇలా ఆతృతగా వచ్చాను జ్యోతి అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది జ్యోతితో. అప్పుడే ఇక జ్యోతి అయితే ఆనంది వైపు చూసుకుంటూ ఏంటి ఆనంది, సునంద చెప్పేది నిజమేనా అని ఇక అంటూ ఉండగా అవునమ్మా అని ఇక తల ఊపుతుంది ఆనంది అయితే. ఇక అప్పుడే ఇక జ్యోతి అయితే ఇన్నాళ్ళు తను ఇక కన్న తల్లిలాగా చూసుకుంది కదా ఆనంది, అవన్నీ గుర్తు తెచ్చుకొని ఇక చాలా సంతోషంగా నేను తన కన్న తల్లినని తెలుసు కాబట్టే ఆనంది నన్ను ఇలా కాపాడుకుంటూ ఇలా వచ్చేసిందా, ఇక మేం మాత్రం తన కన్న కూతురు నా కన్న కూతురు ఆనంది అని గుర్తుపట్టలేకపోయాను అనిక ఆనందిని హక్ చేసుకుని జ్యోతి అయితే ఈరోజు చాలా సంతోషంగా ఉంటుంది. ఇక సుప్రీంకోర్టుకు తను లాయర్గా వెళ్తున్నానన్న సంతోషం కన్నా ఇక తన కన్న కూతురు ఆనంది అని తెలుసుకున్న సంతోషం ఎక్కువగా ఉంటుంది. ఇక జీవన ఇందుమతి ఇద్దరు కూడా ఇలా మోసం చేశారు, ఈ ఆస్తి కోసం ఇలా ఇక ఆనందిని తొక్కేయాలని చూశారు. ఆనందిని ఎప్పుడు కూడా పేదరాలుగానే ఉండాలని జీవన ఇందుమతి చేసిన కుట్రల గురించి అన్నీ కూడా పూజారి ద్వారా తెలుసుకుంటుంది జ్యోతి అయితే. ఇక జీవన చెంప పగలగొట్టి జీవనకు బుద్ధి చెప్పి నా అసలైన కూతురు ఆనందినే జీవనని తెలుసుకున్నాము, ఇక నుండి జీవన జీవితమే మారిపోతుంది అని ఇక జ్యోతి అయితే ఇక నకిలీ జీవనకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఈ విధంగానైతే ఇక జ్యోతి ఆనంది తన కన్న కూతురు అనే నిజం తెలుసుకొని తన కన్న కూతురు జాతకంలో దోషం పోయేలా ఇలా యోగాలు పూజలు చేసి ఆనందిని ఆదిత్యను కలపడానికి జ్యోతి సునంద ఇలా కలిసి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక జీవనకు అలెక్యకైతే సరైన విధంగా బుద్ధి చెప్పబోతున్నారు వీళ్ళిద్దరూ కలిసి. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.